Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలం డిసెంబర్ మాసం 17వ తేదీ. నేటి సువిశేషములో మనకు యేసుక్రీస్తు వంశావళిని ఆలకిస్తూ శ్రీసభ మనల్ని యేసు ప్రభు పుట్టుక యొక్క చరిత్రను, యేసుక్రీస్తు వంశావళి చరిత్రను, ఆ వంశావళిలో ఉన్న వివిధ వ్యక్తులను, ఆ తరాలను మనకు తెలియచేస్తూ మనకు చెప్పే పాఠం ఏమిటనగా, దేవుడు స్వయాన తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును ఏదో ఒక సమయములో అనుకోకుండా ఈ ప్రపంచానికి మానవ రక్షణార్థమై పంపించలేదని, తన దివ్య కుమారుడైన యేసుక్రీస్తు యొక్క చరిత్ర, ఆయన యొక్క వంశ చరిత్ర తరతరాలుగా ఇశ్రాయేలు ప్రజల జీవితాలతో ముడిపడి ఉందని మనం తెలుసుకుంటున్నాం. 14 మరియు 14 మరియు 14 తరాల చరిత్ర వెనక్కి వెళ్తూ మనకు యేసు ప్రభువు ఒక బాలునిగా జన్మించాడని, ఈ సృష్టి పరంపరలో మానవుల యొక్క చరిత్రను దేవుడు బహుగా తెలుసుకుని ఆ చరిత్ర ఆధారంగా మరి ముఖ్యంగా ఎన్నుకొన్నబడిన ప్రజల, ఇశ్రాయేలు ప్రజల చరిత్ర నుండి, తరముల నుండి మనకు రక్షకుని దేవుడు ప్రసాదించినాడని మనం ఈ దివ్య సువిశేషం ద్వారా తెలుసుకుంటున్నాం. నేటి రోజుల్లో చాలామంది వారి వంశావళిని తెలుసుకోవటం కోసం DNA వంటి పరీక్షలు చేసుకుంటూ వారిలో ఎంత శాతం ఏ దేశానికి, ఏ తెగకు, ఏ జాతికి చెందినవారై ఉంటారని తెలుసుకోవడానికి చాలామంది ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో ఎంతో ఆసక్తి చూపుతున్నారు. ఆ పరీక్ష ద్వారా, ఆ DNA పరీక్ష ద్వారా తెలిసేది ఏంటంటే, ఒక వ్యక్తుని DNAలో, ఆ మూలాలలో, ఆ మూల కణాలలో ఏ దేశం, ఏ జాతి మూలాలు ఉన్నాయి అని తెలుసుకుంటున్నారు. కానీ మనకు నేటి సువిశేషం ద్వారా దేవుడు తెలియచేసే సందేశం ఏమిటనగా, మనకు రక్షణను పంచుటకు, దేవుడు తన రక్షణ కార్యాన్ని నెరవేర్చుటకు తాను ఎన్నుకున్న ఏకైక మార్గం మానవ మూలం, మానవ చరిత్ర, మానవ వంశ తరాలు. ఈ వంశావళి నుండి, ఇశ్రాయేలు వంశావళి నుండి ఆ 42 తరాల చరిత్ర ద్వారా యేసుక్రీస్తును మనకు దయచేస్తూ దేవుడు బోధించే పాఠం ఏమిటనగా, రక్షణ చరిత్ర మన మానవ చరిత్రతో ముడిపడి ఉంది. రక్షణ చరిత్ర మానవ తరాలలో ఎన్నుకొన్నబడిన ఇశ్రాయేలు జాతి తరాలలో ముడిపడి ఉందని, తద్వారా దేవుడు మనకు దూరంగా ఉన్నవాడు కాదని, మన రక్షణార్థమై మన వంశావళి నుండి స్వయాన పుట్టినాడని తెలుసుకుంటున్నాం. ఈ ఆగమన కాలంలో మనం ఎన్నుకొన్నబడ్డ ప్రజలుగా మన చరిత్రను తెలుసుకుంటూ మన కొరకై దేవుడు పంపిన చిన్న బాల యేసును అంగీకరించుటకు, స్వీకరించుటకు, మరి ముఖ్యంగా పేదలలో, బీదలలో, అణగద్రొక్కబడిన వారిలో మనం ఆ చిన్న బాలయేసును కనుగొనగలమా? వారిని ఆదరించగలమా? మన మానవ చరిత్రను దేవుని బిడ్డలతో ముడివేయగలమా? ఆలోచిద్దాం, ధ్యానిద్దాం, మన జీవితాలలో సరిపడు మార్పులు చేసుకుందాం. ఆమెన్.